This is Kolluru Ramanjaneyulu advocate. Welcome to the Law Teller YouTube channel. ఇప్పుడు నేను మీకు చెప్పబోయేది ఏంటంటే three fifty four of I P C. Three fifty four అంటే friends, attempt to rape. Attempt to rape case అనేది క్రిమినల్ కేసుల్లో చాలా మేజిస్ట్రేట్ కోర్టులో చాలా పెద్ద కేసు. అదేవిధంగా అటెంప్ట్ రేప్లో త్రీ ఫిఫ్టీ ఫోర్ ఏలో త్రీ ఫిఫ్టీ ఫోర్లో ఏబిసిడి అనేవి ఉన్నాయి. అలాగే త్రీ ఫిఫ్టీ ఫోర్ కూడా ఆ కేసు అయితే అసిస్టెంట్ సెషన్స్ కోర్టులో ట్రయల్ చేస్తారు ఫ్రెండ్స్. అసిస్టెంట్ సెషన్ జడ్జి కోర్టులో సబ్ కేసు ట్రయల్ చేస్తారు ఫ్రెండ్స్. అటెంప్ట్ రేప్ అనేది చాలా ప్రాముఖ్యత చెందింది. చాలామంది ఆడవారు భర్తలు లేదంటే పెళ్ళైన వారు, వివాహితులు లేదంటే అవివాహితులు అక్రమ సంబంధాలు మెయింటైన్ చేస్తూ, అలాగే చాలామంది ఆడవారు ఆడవారిని ఇబ్బంది పెట్టే మగవారిపై త్రీ ఫిఫ్టీ ఫోర్ అనేది అటెంప్ట్ రేప్ అనేది పెడతారు. అసలు అటెంప్ట్ రేప్ అంటే ఏంటి? ఏదైనా ఒక వ్యక్తి, ఒక మగతను ఆడవారిని ఆడవారి పట్ల అసభ్యంగా ప్రవర్తించడం, అలాగే ఎవరో లేని టైంలో ఇళ్లలోకి చొరబడటం, ఆ అమ్మాయిని చెరచాలనే దురుద్దేశంతో ఇంట్లోకి చొరబడి ఆ అమ్మాయికి ఇష్టానికి వ్యతిరేకంగా, అలాగే ఎవరైతే విక్టిమ్ ఉందో, ఎవరైతే కంప్లైనెంట్ ఉందో ఆ కేసులో three fifty four attempt rape కేసుల్లో ఆవిడ ఇష్టం లేకపోయినా ఆవిడని బలవంతంగా రేప్ చేయటానికి ప్రయత్నించడాన్ని అటెంప్ట్ రేప్ అంటారు. ఆ యొక్క సిచ్యువేషన్ అనేది ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసుకి చాలా ఇంపార్టెంట్. ఒక అమ్మాయికి అంటే ఒక భారతదేశంలో పుట్టినటువంటి ఒక మహిళకు తనకు వ్యతిరేకంగా, తనకు ఇష్టం లేకపోయినా, తనకి ఎటువంటి ఇష్టం లేకపోయినా ఒక బా ఒక మగతను ఆమెను రేప్ చేయటానికి ప్రయత్నించడాన్ని అటెంప్ట్ రేప్ అంటారు. ఈ రోజుల్లో చాలామంది మగవారు ఆడవారిని చాలా ఇబ్బంది పెట్టడం, అలాగే అమ్మాయిలు వెనకబడటం, అమ్మాయిల్ని ఇష్టం లేకపోయినా వాళ్ళని వేధించటం, వాళ్ళకి అమ్మాయికి వ్యతిరేకంగా, అమ్మాయికి ఇష్టానికి వ్యతిరేకంగా ఆవిడని ఏది చేసినా, ఆవిడని ఏదన్నా చెరచాలని చూసినా, ఆమె ఇష్టాన్ని కాదని మగతను ఆవిడతో సంభోగించాలని చూసినా ఫోర్స్ఫుల్గా అలాగే దౌర్జన్యంగా కొట్టి చాలామంది ఆడవారిని చెరచటానికి చెరచటానికి ప్రయత్నిస్తుంటారు. దాన్ని అటెంప్ట్ రేప్ అంటారు ఫ్రెండ్స్. ఈ అటెంప్ట్ రేప్ కేసు అనేది నాన్ బెయిలబుల్. అలాగే అది అసిస్టెంట్ సెషన్ కోర్టులో ట్రయల్ జరుగుద్ది. ఈ ట్రయల్ అనేది చాలా ఇంపార్టెంటు. కొన్ని కొన్ని సందర్భాల్లో అటెంప్ట్ రేప్ అనేది చాలా సివియర్గా ఉంటుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో అటెంప్ట్ రేప్ కేసుకి పోలీసు వారు స్టేషన్ బెయిల్ కూడా ఇచ్చే ఏర్పాట్లు చేస్తున్నారు. ఆ స్టేషన్ బెయిల్ కూడా ఇస్తున్నారు. అలాగే అటెంప్ట్ రేప్ అనేది జిల్లా కోర్టులో అంటే అసిస్టెంట్ సెషన్స్ కోర్టులో మాత్రమే ట్రయల్ చేస్తారు. ఆ ట్రయల్ అనేది జిల్లా కోర్టు పరిధిలో జరుగుద్ది కాబట్టి అటెంప్ట్ రేప్ కేసు అనేది త్రీ ఫిఫ్టీ ఫోర్ అనేది చాలా సివియర్ కేసు. ఆ కేసులో ఒకసారి ఎఫ్ఐఆర్ అయిన తర్వాత ఆ కేసు యొక్క పూర్వపరాలు అనేది, ఆ కేసు త్రీ ఫిఫ్టీ ఫోర్ అనేది దాంట్లో ఎంత గ్రావిటీ ఉంటుందనేది ఆ విక్టిమ్ గర్ల్ కంప్లైనెంట్ ఎవరైతే ఉన్నారో ఆవిడ పెట్టే కంప్లైంట్ మీద ఆధారపడి ఉంటుంది. అమ్మాయిని కావాలని దురుద్దేశంతో అక్రమంగా, దౌర్జన్యంగా, ఫోర్స్ఫుల్గా ఆమెని చెరచాలని చూస్తే, రేప్ చేయాలని చూస్తే ఈ సెక్షన్ అట్రాక్ట్ అవుతుంది. అలాగే ఈ సెక్షను చాలామంది బాధితురాళ్ళు మగవారి బారిన పడి ఆ కేసుని పెట్టడం జరుగుతుంది. అలాగే కొంతమంది ఈ సెక్షన్ని మిస్యూజ్ చేస్తున్నారు ఫ్రెండ్స్. మిస్యూజ్ చేయటం అంటే సపోజ్ ఒక భార్యాభర్తలు ఉంటారు. ఆ భార్యాభర్తలు ఉండగా భర్త లేని టైంలో భార్య వేరే వాళ్ళతో ఇల్లీగల్ కాంటాక్ట్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారు. ఆ ఇల్లీగల్ కాంటాక్ట్ అనేది మెయింటైన్ చేసే క్రమంలో సడన్గా అతను ఆమె భర్త వచ్చి చూసినా చేసిన గబాన్ లేక తప్పని పరిస్థితుల్లో నన్ను ఫలానా వ్యక్తి అలా చచ్చబోయాడని చెప్పేసి రివర్స్ అయ్యి కేసులు కూడా పెడుతున్నారు. అలాగే చాలామంది ఆడవారు మగవారిపై అక్రమంగా ఇష్టం ఉండి కూడా కొన్ని అనివా అనివార్య కారణాల వల్ల ఫాల్స్ కంప్లైంట్స్ ఇవ్వటం జరుగుతుంది. దానివల్ల చాలామంది జీవితాలు అనేవి మగవారి కొంచెం ప్రాబ్లమ్స్లో పడుతున్నాయి ఫ్రెండ్స్. ఇకపోతే three fifty four of I P C కింద ఎఫ్ఐఆర్ కట్టిన తర్వాత స్టేషన్ బెయిల్ కూడా ఇస్తారు. దానికి అది కేసు యొక్క గ్రావిటీని బట్టి ఆధారపడి ఉంటుంది. స్టేషన్ బెయిల్ ఇచ్చిన తర్వాత ఆ త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసులో లేదు ఇంకా గ్రావిటీ ఫుల్గా ఉండి నిజంగా జరిగింది, బాగా ప్ర అతను ముద్దాయి అన్న అతను ప్రయత్నించాడు, రేప్ చేయడానికి బాగా ప్రయత్నించాడు అనేది ఆ ఎస్ఐ గారు నమ్మినప్పుడు ఛార్జ్షీట్లో గ్రావిటీగా కంప్లైంట్ అనేది ఉంటే కంపల్సరీగా రిమాండ్కి పంపించే అవకాశాలు ఉంటాయి. ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసులో స్టేషన్ బెయిల్ ఇవ్వచ్చు, అది ఎస్ఐ గారి ఇష్టం, గ్రావిటీని బట్టి, లేదంటే రిమాండ్ కూడా పెట్టవచ్చు ఫ్రెండ్స్. ఆ తర్వాత రిమాండ్కి వెళ్ళిన తర్వాత లేదంటే స్టేషన్ బెయిల్కి వెళ్ళొచ్చిన తర్వాత ఆ కేసు ముద్దాయి స్టేషన్ బెయిల్ తీసుకున్న తర్వాత సమన్లో వస్తాయి, లేదంటే రిమాండ్కి వెళ్ళి వచ్చిన తర్వాత ఫస్ట్ వాయిదా ఉంటుంది. అలా వాయిదా జరిగే క్రమంలో ఫ్రెండ్స్ త్రీ ఫిఫ్టీ ఫోర్ అనేది కంపల్సరీగా అసిస్టెంట్ సెషన్స్ కోర్టు నుండి సెషన్స్ కేసు నెంబర్గా అది సమన్లు వస్తాయి ముద్దాయికి, లేదంటే ముద్దాయిలకి ఒకళ్ళో లేదంటే ఇంకా ఎక్కువ మంది ఎంతమైన ముద్దాయిలు ఉండొచ్చు ఫ్రెండ్స్. ఆ సమన్లు వచ్చిన తర్వాత వెళ్ళి ప్లేడర్ గారిని పెట్టుకుని ఆ కేసు అనేది వాయిదాలు జరుగుతూ ఉంటాయి. ఆ వాయిదాలు జరిగే క్రమంలో ఈ త్రీ ఫిఫ్టీ ఫోర్ కేసు అనేది కొంచెం సివియర్ కేసు కాబట్టి ఎగ్జామ్ ఫస్ట్ ఎగ్జామినేషన్ అయిన తర్వాత ఛార్జెస్ ఫ్రేమ్ చేసిన తర్వాత జడ్జి గారు సెషన్స్ కోర్టుగా సెషన్స్ కేసు కాబట్టి దానికి ఒక షెడ్యూల్ ఇచ్చి పలానా విట్నెస్ పలానా విట్నెస్ పలానా రోజున తీసుకురావాలి అని చెప్పి ఆ షెడ్యూల్ ఇస్తారు. ఆ షెడ్యూల్ ప్రకారం ఏ ప్రకారం ఏ విట్నెస్ని ఏ రోజున తీసుకెళ్ళి అలా ఆ రోజున తీసుకెళ్ళి చీఫ్ ఎగ్జామినేషన్ చేసిన తర్వాత అసిస్టెంట్ పీపీ గారు, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు, అక్కడ పీపీ ఉంటారు ఫ్రెండ్స్. ఎందుకంటే అది ఆ కోర్టు అసిస్టెంట్ సెషన్స్ కోర్టు కాబట్టి అక్కడ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు ఉంటారు. అంటే అసిస్టెంట్ పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారి కన్నా కొంచెం ఎక్కువ హోదా కలిగిన వ్యక్తి. అంచేత ఆ కోర్టులో.